హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ ముందుగా ఏ జిల్లాలకు రిలీజ్ అవుతాయి అని చాలామంది అయితే అడిగారండి. ఇంతకుముందు వీడియోలు పెట్టినప్పుడు అప్పుడు అప్డేట్ ఏమి లేదు కాబట్టి తప్పనిసరిగా నేనైతే తెలుసుకొని చెప్తానని వాళ్ళకైతే రిప్లై ఇచ్చాను. అప్పుడైతే అప్డేట్ లేదు కాబట్టి మన దగ్గర మనం ఏమీ చెప్పలేకపోయాము. కానీ అక్టోబర్ నెల ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా ముందుగా రిలీజ్ అయిన తర్వాత ముందుగా పడేది అంటే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ముందుగా రిలీజ్ అయ్యేది మాత్రం 100% ముందుగా మేడ్చల్, మల్కాజ్గిరి వాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తారండి. ప్రతి నెల జరిగేది ఇది. అక్కడ నుంచి మాత్రమే స్టార్ట్ చేస్తారు. మేడ్చల్, మల్కాజ్గిరి, ఖమ్మం, ఇక నల్గొండ ఈ జిల్లాల నుంచి స్టార్ట్ చేస్తారు. అంటే 1-2 రోజుల్లోనే ఇప్పుడైతే రిలీజ్ అయిపోతున్నాయి. ఈసారి పెన్షన్స్ కూడా త్వరగానే రిలీజ్ అవుతాయి అంటండి. ఎటువంటి విధంగానూ లేట్ చేయరంట. ఎందుకంటే మీకు ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను కదా, పెన్షన్స్ తొందరగా రిలీజ్ అవుతున్నాయి అంటే దానికి రీజన్ వచ్చేసరికి ఎలక్షన్ మూమెంట్ కదండి, కంపల్సరీగా ముందుగా రిలీజ్ చేసేస్తారు. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా. మనకి పోయినసారి ఇన్ఫర్మేషన్ పెన్షన్స్ గురించి ముందుగానే చెప్పాను కదండి. పెన్షన్స్ గురించి ఇన్ఫర్మేషన్ రాగానే అంటే దీపావళికి ముందుగానే పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ అయిపోతాయని మీకు ముందుగానే చెప్పాను. అట్లానే పెన్షన్స్ అన్నీ కూడా దీపావళికి ముందుగానే రిలీజ్ అయిపోయినాయండి. పండగ ముందుగా రిలీజ్ చేయబోతున్నారని ఇన్ఫర్మేషన్ తెలిసిందని చెప్పాను. అలాగే రిలీజ్ అయిపోయినాయండి. మన ఇన్ఫర్మేషన్ పక్కాగా తీసుకొని మీకు అందించాను నేను. ఈసారి పెన్షన్స్ కూడా త్వరగానే రిలీజ్ కాబోతున్నాయని ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. త్వరలోనే ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కదండి. పెన్షన్స్ అనేవి త్వరగా రిలీజ్ చేయకపోతే చాలామంది ఇప్పటికే పెన్షన్ పెంచలేదని వ్యతిరేకతతో ఉన్నారు. దానికి తోడు పెన్షన్స్ కూడా లేట్ చేస్తే ఇంకా కోపంగా ఉంటారు కాబట్టి పెన్షన్స్ అనేవి కూడా అందుకని తొందరగా రిలీజ్ చేసేస్తున్నారండి. అంతకుముందు నెలలో కంపల్సరీగా లేట్ అయినాయి. లేట్గా అంటే మళ్ళా నెల వచ్చిన తర్వాత కూడా 1, 2, 3 తారీఖులో రిలీజ్ అయినాయి. కానీ పోయిన నెల మాత్రం త్వరగానే రిలీజ్ చేసేసారు. ఫస్ట్ తారీఖు లోపలే రిలీజ్ చేశారండి. అలాగే ఈసారి కూడా పెన్షన్స్ అనేవి కూడా ఈ నెలాఖరు లోపలే, అంటే ఈ 20 తారీఖు దాటిన తర్వాత దగ్గర నుంచి 26, 27 తారీఖు లోపల కంప్లీట్గా రిలీజ్ చేసేస్తారంట.
పెన్షన్స్ రిలీజ్ అవ్వగానే ఏ జిల్లాకు రిలీజ్ అయిపోతున్నాయి అనేది కూడా నేను వెంట వెంటనే వీడియో ద్వారా తెలియచేస్తూనే ఉంటానండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ చూస్తూనే ఉండండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా వీడియోని షేర్ చేస్తూ ఉండండి వీడియోస్ని. ఎందుకంటే మన ఛానల్లో కంపల్సరీగా జెన్యూన్గానే వీడియోస్ అయితే పెడతామండి, ఫేక్ వీడియోలు అయితే పెట్టాము. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.